హాయ్ అండి, నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్ అండి. ఈ వ్లాగ్లో ఏంటనంటే నేను నా డైట్ని ఎలా మెయింటైన్ చేస్తున్నాను, బయటికి వెళ్ళినప్పుడు ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను అనేది అయితే ఈరోజు వీడియోలో చూసేయండి. బుధవారం రోజు అయితే మాత్రం మా హస్బెండ్ పని మీద ఊరెళ్తున్నాడండి. మార్నింగ్ 5 o'clock అంతా ఊరైతే వెళ్ళిపోయాడు. ఇంకా మా హస్బెండ్ లేకపోతే నేను మ్యాక్సిమం టిఫిన్స్ అయితే ఇంట్లో చేయనండి. అంటే పెసరట్టు అట్లాంటివి కూడా ఏం చేయను. అందుకైతే ఫస్ట్ అయితే మార్నింగే పిల్లలకి ఓట్ మీల్ అయితే నానబెట్టేస్తున్నాను. ఇదైతే పిల్లల కోసం అయితే నానబెడుతున్నానండి. ఒక 2 కప్స్ దాకా oats, chia seeds, flax seeds, pumpkin seeds water పోసి అయితే అలా నానబెట్టేసాను. పాలు ఉంటే పాలు కూడా పోసి నానబెడతాను. ఇంకా అప్పటికైతే పాలు రాలేదు. ఇంకా తర్వాత అయితే మాత్రం ఈరోజు నేను కూడా హాస్పిటల్ చెకప్కి అయితే వెళ్ళేది ఉందండి. అందుకోసం అయితే హడావిడిగా ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పిల్లలకి టిఫిన్లోకి అయితే రెడీ చేశాను కదా, లంచ్లోకి అలాగే నా డైటు అన్నీ ఒక హాఫ్ అన్ అవర్కి అంతా ప్లాన్ చేసేసుకొని నేను కూడా వెళ్ళేది ఉంది. ఎలా ఏం చేస్తున్నాను అనేది అయితే చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ఒక సైడ్ అయితే ఎగ్స్కి అయితే ఉడకబెట్టడానికి పెట్టేశాను. తర్వాత నాకి మార్నింగ్ డ్రింక్ అయితే ఈరోజైతే దాల్చిన చెక్క వాటర్ అయితే ఉడికించుకుంటున్నానండి. దాల్చిన చెక్కలు వేసేసి వాటర్లోకి మంచిగా ఉడికించేసుకోవడమే. తర్వాత పిల్లలు కూడా హాట్ వాటర్ అయితే ఇచ్చేసాను. నా దాల్చిన చెక్క వాటర్ కూడా ఉడికిపోతే పక్కన పెట్టేశాను. అవి కొద్దిగా వాటర్ చల్లారడానికి కూడా కొద్దిగా టైం పడుతుంది. దాల్చిన చెక్క వాటర్ కూడా ఫ్యాట్ లాస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా పిల్లలకైతే పాలు వచ్చాయి. పోట్ మిల్లోకి పాలు కూడా కలుపుదామనేసి పాలు అయితే పెట్టేశాను అనమాట. తర్వాత అయితే ఈరోజు అయితే సపరేట్గా పప్పు కర్రీస్ అట్లా ఏమి చేయాలనుకోవడం లేదండి. ఈరోజు కిచిడీ లాగా అన్ని వెజిటేబుల్స్ వేసి చేసుకోవాలనుకున్నాను. ఖచ్చితంగా ఏదో ఒక పప్పు అయితే తీసుకోవాలి. అందుకు పప్పు కూడా నానబెట్టేశాను అనమాట. ఒకే దాంట్లో ఒక గ్లాస్ పప్పు, ఎర్రపప్పు, అలాగే ఒక గ్లాసు రైస్ వేసేసుకొని గ్లాసుకి 3 గ్లాసుల వాటర్ చొప్పున నానబెట్టేశాను. ఇదైతే చాలా బాగుంటుందండి, హెల్తీ కూడా అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలైనా మంచిగా తింటారు. మనకి ఇట్లా బిజీ డేస్లో చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఫ్రైడ్ రైస్లు అట్లాంటివి ఏమి చేయకుండా ఇట్లా హెల్తీగా చేసుకున్నట్టు ఉంటుంది. అలాగే సింపుల్గా కూడా అయిపోతుంది. తర్వాత నాకైతే ఈ దాల్చిన చెక్క వాటర్ అయితే మాత్రం ఇట్లా తాగుతున్నానండి. ఈ వాటర్ అనే కాదు, ఏ వాటర్ తాగినా మార్నింగ్ టైమ్స్లో ఖచ్చితంగా మలాసనంలో కూర్చొని తాగండి. అంటే మార్నింగ్ మనం ఫస్ట్ ఒక half litre water, 1 litre water తీసుకుంటాం కదా, ఆ వాటర్ అయితే మలాసనంలో కూర్చొని తాగండి. నెక్స్ట్ అయితే ఇక్కడ వెయిట్ చెక్ చేసుకుంటున్నానండి. వాటర్ తాగిన తర్వాత చెక్ చేసుకుంటున్నాను. 60.500 గ్రామ్స్ అయితే చూపిస్తుంది. నేను ఇప్పటికైతే మాత్రం 59 అయితే వచ్చేసానండి. వాటర్ తాగముందు మనము ఎప్పుడైతే వెయిట్ చెక్ చేసుకుంటామో అదే కరెక్ట్ వెయిట్ అనమాట. ఇంకా ఇక్కడ కిచిడీలోకి అయితే వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా గోరు చిక్కుడు ఉంది. ఖచ్చితంగా స్వీట్ పొటాటో కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. నాకు ఈరోజు సపరేట్గా స్వీట్ పొటాటో స్నాక్స్లోకి అట్లా తీసుకునేంత టైం లేదు కాబట్టి ఈ కిచిడీలోకే ఒక స్వీట్ పొటాటో కూడా కట్ చేసి పెట్టేశాను. అలాగే ఇంకా బ్రోకలీ కూడా ఉంది. బ్రోకలీ కూడా చాలా హెల్త్కి మంచిది, మనకి ఫ్యాట్ని తొందరగా కరిగిస్తుంది అనమాట. అందుకు బ్రోకలీ, ఆనియన్స్, గోరుచిక్కుడు, క్యారెట్, అలాగే ఒక టమాటో కూడా అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకొని ఒక కుక్కర్ తీసేసుకొని కుక్కర్లోకి అయితే ఈరోజైతే ఆయిల్ ఏం తీసుకోవడం లేదండి, గీయే తీసుకుంటున్నాను. గీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే గీ అనేది ఈ వెయిట్ లాస్లో చాలామంది గీని యూజ్ చేయరు, కానీ వెయిట్ లాస్లో గీని కూడా యూజ్ చేస్తే అది చాలా గుడ్ ఫ్యాట్ అనమాట. మనకి ఫ్యాట్ బర్న్ అవ్వడంతో పాటు అది గుడ్ ఫ్యాటా బ్యాడ్ ఫ్యాటా అనేది చూసుకొని ఆ రోజు తీసుకునే ఫుడ్స్ మనం తింటే సరిపోతుంది బయట అయినా సరే. ఇంకా ఈరోజైతే మాత్రం నేను గీలోనే అన్నీ వేసేసి కొద్దిగా మగ్గిన తర్వాత రైస్ వేసేసుకుంటాను. ఆ లోపు మా పిల్లలకు కూడా ఫ్రెష్ చేపించేసాను. ఫ్రెష్ చేపించిన తర్వాత సింపుల్గా ఇలా పప్పీస్ అయితే పెట్టేస్తున్నాను. నేను ఏంటనంటే వెయిట్ లాస్ మనం మేనేజ్ నేను ఎందుకు ఇంట్లో పనులతో పాటు వెయిట్ లాస్ కూడా, వెయిట్ లాస్ని ఇంట్లో పనులతో పాటు చూపిస్తున్నానంటే, నేను వెయిట్ లాస్ అవుదాం అనుకున్నప్పుడు ఇట్లా వెయిట్ లాస్ వీడియోస్ చెప్పితే వాళ్ళు ఓన్లీ రెసిపీస్ మాత్రమే టకటకా చెప్పేస్తున్నారు. అవి ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అనేది అయితే నాకు అస్సలు అర్థం అవ్వలేదండి. నేను అట్లా చాలా డేస్ ఇబ్బంది పడ్డాను. అందుకు ఇంట్లో పనులు చేసుకుంటూనే ఎట్లా మన వెయిట్ లాస్ రెసిపీస్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఈ ప్రాసెస్ ఇట్లనే చేయడం కరెక్టా, లేదు అంటే ఓన్లీ వెయిట్ లాస్ కోసం నేను చేసుకునే రెసిపీస్ మాత్రమే పెట్టడం కరెక్టా అనేది అయితే కామెంట్ చేయండి. తర్వాత స్వీట్ పొటాటో కూడా ఇందులోకి వేసాను కదా, అవన్నీ కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకే కొద్దిగా ఉప్పు, అలాగే కారం, పసుపు ఈ మూడు తీసేసుకొని మంచిగా ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. పిల్లలు కూడా ఈ రైస్ని అయితే చాలా ఇష్టంగానే తింటారండి, ఏమి ఇబ్బంది పడరు. స్వీట్ పొటాటో కూడా వేసాను కాబట్టి కొద్దిగా స్వీట్గా ఉంటుంది, అట్లానే గీ వేసాం కాబట్టి టేస్ట్ ఉంటుంది. అచ్చం సాంబార్ రైస్లా ఉంటుందన్నమాట ఇదైతే మాత్రము. ఇంకా ఇక్కడ నేను వెంటనే విజిల్ అయితే పెట్టాను, ఎందుకనంటే ఇక్కడ పైన ఇట్లా పొంగు వస్తుంది కదండి, ఇది కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని అయితే తెస్తుందన్నమాట. రైస్లోనైనా ఇట్లా మనం ఏ రైస్ చేసినా సరే పైన ఇట్లా పొంగు వస్తుంది. ఫస్ట్ ఆ పొంగు తీసేసుకోండి, మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటే తొందరగా తగ్గిపోతాయి. తర్వాత ఇంకా నాకు ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. మీ కుక్కర్ని బట్టి మీరు పెట్టేసుకోండి అంతే. పిల్లల లంచ్ బాక్స్లోకి అలాగే నా లంచ్ మీల్లోకి ఈరోజైతే ఆ కిచిడీనమాట. ఇంకా పిల్లలకి స్నాక్స్లోకి అయితే మాత్రం సపోటా అయితే పెడుతున్నానండి. చెప్పాను కదా, ఆ రోజు సీజనల్ ఫ్రూట్స్ నేను ఏవైతే ఉంటాయో, అంటే నాకు కాస్ట్ తక్కువ ఉండి ఆ సీజన్లో వచ్చే ఏ ఫ్రూట్స్ అయినా కొద్దిగా కాస్ట్ తక్కువగానే ఉంటాయి, అవి మాత్రమే తెచ్చుకుంటాను అనమాట నేనైతే మాత్రము నా బడ్జెట్ని బట్టి. అలాగే వెయిట్ లాస్కి సంబంధించి కూడా తెచ్చుకుంటాను. ఇంకా పిల్లలకైతే క్యారీ అయితే కట్టేస్తున్నానండి. మెయిన్గా ఇక్కడ మనం ఏం వెయిట్ లాస్ అయ్యేటప్పుడు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటనంటే వాటర్ తాగడం అండి. ఖచ్చితంగా వాటర్ తాగాలి, మర్చిపోకుండా తాగుతూనే ఉండాలి.
మీరు పక్కన పెట్టేసుకొని మనకి మెయిన్గా గుర్తుండేది వాటరేనమాట. ఒకసారి చియా వాటర్ తాగండి. అంటే ఒక చెంబులో మీరు చియా సీడ్స్ నానబెట్టేస్తే అవి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎప్పుడైనా తాగుతూనే ఉండండి. ఇంకా మీకు వాటర్ తాగేది ఇబ్బంది అవుతుంది, అసలు మాకు ప్లాన్ చేసుకోలేకపోతున్నాం, వాటర్ అసలు మేము ఎన్ని తాగుతున్నామో కూడా మాకు అర్థం అవ్వడం లేదు అంటే 3 లీటర్స్ బాటిల్స్ అనేటివి దొరుకుతాయి కదండి. ఆ 3 లీటర్స్ బాటిల్స్ పెట్టుకొనైనా సరే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అయిపోగొట్టేయాలి అనేది అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. తర్వాత పిల్లలకైతే స్కూల్కి అయితే పంపించేశాను. తర్వాత నా కోసం అయితే ఇలా ఓట్మీల్, నేను కూడా ఓట్మీల్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. పిల్లలకి ఇచ్చినంత కాదు, నాకైతే చాలా తక్కువ అనమాట. ఒక 2 ఎగ్స్ కూడా తీసుకుంటున్నాను. మార్నింగే ప్రోటీన్కి ఎగ్స్ చాలా బాగా వర్క్ అవుతాయి. కానీ నాకు ఈ వారాలు కూడా ఉన్నాయండి. అంటే నేను కొన్ని డేస్లో అసలు నాన్ వెజ్ ఏం తినను. అంటే మండే, సాటర్డే ఈ డేస్లలో నేను అసలు నాన్ వెజ్ తినను అనమాట. ఆ డేస్లో నేను ఎగ్స్ కాకుండా ఇంకా వేరేది తీసుకుంటాను ఏదైనా ప్రోటీన్ కోసము. ఇంకా ఓట్ మీలు ఇంకా ఎగ్స్ అయితే తీసుకున్న తర్వాత హాస్పిటల్కి అయితే వచ్చేది ఉందన్నాను కదండి చెకప్ కోసం ఇక్కడికే అనమాట. ఏం చెకప్ చేయించుకున్నాను అనేది అయితే మీకు తర్వాత వీడియోస్లో చెప్తాను. ఇప్పుడు ఇక్కడైతే మాత్రం నాకు చూపించడానికి మా పిన్ అయితే వచ్చిందండి. మా పిన్ అంటే నాకు పెద్ద ఆడపడుచు అవుతుందనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ రాగానే నాకు థైరాయిడ్ టెస్ట్ చేయించుకోమన్నారండి. థైరాయిడ్ అయితే నాకు ఇప్పటిదాకా లేదు. బ్లడ్ అయితే ఇవ్వడానికైతే ఇక్కడ వెళ్తున్నాను అనమాట. బ్లడ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ నాకు ఒక 4 అవర్స్ అయితే వాళ్ళు టైం అడిగారండి. చెకప్ టెస్ట్ రిపోర్ట్స్ రావడానికైతే ఒక 4 అవర్స్ పడుతుంది అన్నారనమాట. ఆ 4 అవర్స్ కోసం నేను అక్కడ ఉండలేక ఇంకా ఒక షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాను అనమాట. అంటే నేను ఇక్కడ ఏదో కొంటానని అయితే కాదు, అట్లా అక్కడే కూర్చోకుండా కొద్దిగా అట్లా తిరుగుతూ ఉందాము, టైం పాస్ చేద్దాము అని అయితే ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడైతే మాత్రం చాలా కాస్ట్ ఎక్కువ అనిపించాయి. నేనైతే ఏం పెద్దగా ఏం కొనుక్కోలేదులేండి. ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ప్రస్తుతానికి నాది చాలా డ్యామేజ్లో ఉందండి. అంటే నాకు ఒక్క గ్యాస్ బాగా పనిచేస్తుంది అనమాట. ఒక పొయ్యి, ఇంకొక పొయ్యి సరిగ్గా పనిచేయడం లేదు. అందుకు ఏమైనా గ్యాస్ స్టవ్ అయినా రేట్స్ ఎట్లా ఉన్నాయి, ఎప్పుడైనా వచ్చి తీసుకోవడానికైనా అనేది అయితే చూశాను. కానీ చాలా కాస్ట్ అనిపించింది. ఆ పొయ్యి 5000 ఏమో ఉంది, అందుకైతే పక్కన పెట్టేశాను అనమాట. 5 or 6,000 ఏమో ఉందన్నమాట. ఇంకెక్కడ టెస్ట్ ఏంటనంటే నాకు ఈ థైరాయిడ్ టెస్ట్ అన్నాను కదండి, ఎందుకు చేయించుకోవాలనుకున్నానంటే weight loss అనే కాదు, నార్మల్ చెకప్స్లో కూడా ఒక 1 ఇయర్కి ఒకసారైనా మన బాడీ చెకప్ అయితే చేయించుకోవాలి. లేడీస్ అయితే ఖచ్చితంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు చేయించుకోవాలన్నమాట. నాకేంటనంటే కొద్దిగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడని కాదు, నాకు ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట. ఈ weight loss వల్ల అయితే కాదు, చాలా ఇయర్స్ నుంచి కూడా ఉంది నాకు weight loss, అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లము. ఆ పీరియడ్స్ ప్రాబ్లం కోసమే ఇంకా ఇక్కడైతే మాత్రం ఈరోజు హాస్పిటల్ విజిటింగ్ అనమాట.
ఆ ఇర్రెగ్యులర్ ప్రాబ్లం పూర్తి అయిన తర్వాత అయితే మీకు ఖచ్చితంగా ఎట్లా సాల్వ్ అయింది అనేది అయితే చెప్తాను. నాకు కొద్దిగా వర్క్ అయ్యింది నా డైటుతోనూ, అలాగే కొద్దిగా డాక్టరు సలహాలతోనూ నాకైతే కొద్దిగా బాగానే మెయింటైన్ అవుతుంది ఇప్పటికైతే. పూర్తిగా తగ్గిందని అయితే చెప్పను కానీ కొద్దిగా బెటర్ అనమాట. తర్వాత అయితే ఇంటికి రాగానే టైం అయితే లేదండి. సో అప్పటికే 2 o'clock ఏమో అయిపోయింది. అందుకోసం అయితే నేను తొందరగా అయిపోవాలి అనేది అయితే ఈరోజు నేను ఆకుకూర పప్పు అట్లా ఏం చేయలేదు కాబట్టి పాలకూర తీసుకుంటున్నానండి. పాలకూరని ఒట్టిగా అట్లా వేయించుకొని తినొచ్చు, కానీ నాకు అంతగా తినలేనమాట. ఎగ్స్ అయితే మాత్రం రోజుకి ఒక 2నే తీసుకుంటానండి. కానీ ఈరోజు ఇట్లా ఆమ్లెట్లా వేసుకుందాం అనుకున్నాను పాలకూర పైన ఇట్లా. మనకి weight loss జర్నీలో కూడా హెల్తీగా చేసుకొని అలాగే టేస్ట్గా ఉండే ఐటమ్స్ కూడా చాలా ఉంటాయండి. మనము చేసుకోవడానికి ఓపిక ఉండాలంతే. అంటే ఓపిక అంటే ఏ గంటలు గంటలు ఏం పట్టవు. మనము బిర్యానీలు ఇవన్నీ చేసే వాటికంటే మన ఈ weight loss వంటలు చేసుకోవడమే చాలా సులువు, చాలా సులువు చెప్పాలంటే. అది ఒక 1 అవర్ పడితే ఇది ఒక 5 మినిట్స్ పడుతుంది అంతే. ఇంకా నాకు తొందరగా అయిపోవాలి అనేది అయితే ఆ రోజు అయితే ఇట్లా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా మొత్తానికైతే కీరా అండి. కీరా కూడా మొత్తం పైన పీల్ తీసేసుకొని లైట్గా పీల్తో తినాలంటే పీల్తోనైనా తినొచ్చండి. కానీ నేను ఏంటంటే పైన అది తినడమే నాకు చాలా కష్టము. అంటే ఇట్లా నేను పచ్చిగా వెజిటేబుల్స్ తినడం చాలా కష్టము. అందుకు ఇంకా అట్లా పీల్ తీసేస్తాను అనమాట. కీరా ఇంకా నేను మార్నింగే చేసి వెళ్ళిపోయాను కదా, అన్ని వెజిటేబుల్స్ వేసి కిచిడి అది, తర్వాత పాలకూర ఇలా ఎగ్ ఫ్రై కూడా పెట్టేసుకొని తినేసాను. నేను లంచ్ అయితే మాత్రం కడుపు నిండా తింటానండి. ఇంకా డిన్నర్ అయితే ఇంకేం పెద్దగా తీసుకోను అనమాట. ఈవినింగ్ 4 o'clock అయితే మాత్రము ఈరోజు బొప్పాయ తిన్నాను. స్టమక్ ఫుల్గా ఉంది కాబట్టి డ్రై ఫ్రూట్స్ ఏం తినకుండా ఒక కమలా తిని పడుకున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.